నమస్తే, welcome to dot news. నేను మాణిక్. పదవి కోసం చంద్రబాబు ఏమైనా చేస్తాడు, బాబు కోసం రామోజీ ఎంత డప్పైనా కొడతాడు, అవసరమైతే ఎదుటి వాళ్ళను వెక్కిరిస్తూ వార్తలు రాస్తారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ఎవరు పొగిడినా, ప్రభుత్వ పథకాలను ప్రశంసించినా ఈనాడు రామోజీరావు తట్టుకోలేకపోతున్నారు. అందుకు తాజా ఉదాహరణ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మోటివేషనల్ స్పీకర్ Nick Vujicicను చులకన చేయడమే. యువతకు ప్రేరణ కలిగించే ఉద్దేశంతో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఇటీవల nick vujicic కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్న ఒక స్కూల్ అమ్మాయి విద్యార్థులకు సహాయంగా జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకాలు తమకెంతో ఉపయోగపడుతున్నాయని, తమ తల్లిదండ్రులకు తమ చదువుల భారం కావద్దని అమ్మఒడి ఇస్తూ ఇంగ్లీష్ మీడియం బోధన చేస్తున్నారని వివరించగా సిక్ వాటిని చూసి చలించిపోయి వైఎస్ జగన్ అమలు చేస్తున్న కార్యక్రమాలను ప్రశంసించారు. ముఖ్యమంత్రి జగన్ తనకు, దేశానికి, ఎంతో మంది యువతకు ఆదర్శమని, విద్యారంగంలో ఏపీని ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నారని, పాఠశాలలో సౌకర్యాల ఏర్పాటు, ఇంగ్లీష్ మీడియంలో బోధన, అమ్మఒడి తదితర పథకాలు ప్రవేశపెట్టారని, ఆయన విజన్ గొప్పది అని nick vujicic అన్నారు. దీనికి రామోజీరావు వక్రభాష్యం చెబుతూ సిక్కును కూడా నైతికంగా దెబ్బతీసే ప్రయత్నం చేశారు. Nick vujicic తప్పని జగన్ భజన అంటూ తన టీవీలో తనదైన స్టైల్లో ఓ వార్తను ప్రచురించారు. తన ప్రియ శిష్యుడు చంద్రబాబును ఎవరైనా ప్రశంసిస్తే రామోజీరావు ఇదే విధమైన రాతలు రాయిస్తారా అంటూ చంద్రబాబును ఎన్నడూ పొగడని మేధావులు సీఎం జగన్ని పొగిడేసరికి రామోజీకి నిద్ర కూడా పట్టడం లేనట్టు ఉంది అని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నిజానికి వైఎస్ జగన్ ప్రభుత్వం తెచ్చిన విద్యా సంస్కరణల వల్ల పేదలు, దళితుల పిల్లలు నాణ్యమైన విద్యను అభ్యసించడానికి వీలవుతోంది. సంపన్న వర్గాల పిల్లలతో సమానంగా విద్యను అందుకొని ప్రపంచ స్థాయిలో వారితో పోటీ పడే అవకాశం కలుగుతోంది. ఎంతో ముందు చూపుతో మరో పదేళ్లలో దళితులు, పేదలు సాధికారతను సాధించడానికి వీలుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్ది సంక్షేమ పథకాలను కూడా జగన్ అమలు చేస్తున్నారు. అది సహించలేకనే రామోజీరావు vujicic మీద కూడా తన కుటిల బుద్ధిని ప్రదర్శించారని మేధావులు అంటున్నారు.
Please subscribe dot news.